డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఈ ఆర్టికల్లో నేటి శుభ, అశుభ సమయాలతో పాటు తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి ముఖ్య వివరాలు అందించబడ్డాయి. మీ దైనందిన కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవడానికి ఈ పంచాంగం మీకు సహాయపడుతుంది. తేదీ డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, ద్వాదశి మధ్యాహ్నం తెల్లవారుజాము నాలుగుకు ఎనిమిది నిమిషాలు వరకు నక్షత్రం, అశ్విని రాత్రి ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలు వరకు తర్వాత భరణి యోగం, వారియ రాత్రి ఉదయం తొమ్మిదికు రెండు నిమిషాలు వరకు కరణం, భాలవా మధ్యాహ్నం మూడు యాభై రెండు వరకు కౌలవ రాత్రి అర్ధరాత్రి రెండు గంటల పదకొండు నిమిషాలు వరకు అమృతకాలం, మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాలు నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వరకు వర్జ్యం, తెల్లవారుజామున తెల్లవారుజాము ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలు వరకు దుర్ముహూర్తం, రాత్రి ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాలు నుంచి రాత్రి ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు వరకు రాహుకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు తొమ్మిది నిమిషాలు నుంచి ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల పదమూడు నిమిషాలు వరకు యమగండం, ఉదయం తొమ్మిది ఇరవై నుంచి ఉదయం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలు వరకు డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం ద్వారా నేటి శుభ, అశుభ సమయాలు, తిథి, నక్షత్రం వంటి వివరాలు తెలుసుకున్నారు. ఈ సమాచారం మీ రోజువారీ పనులకు, పూజలకు మార్గదర్శకం. ప్రతిరోజూ పంచాంగాన్ని అనుసరించి శుభాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.